వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో అటువంటిది జరగలేదు అని చెప్పి సిబిఐ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఈ చంద్రబాబు నాయుడు గారు దీనికి ఒడిగట్టాడనేది క్లియర్గా కనపడతా ఉంది. ప్రశ్నిస్తే ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళని లేపేయాలనేది క్లియర్గా టార్గెట్గా పెట్టుకుని వెళ్లారని స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే 4 రోజుల్లో నలుగురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద జరిగినటువంటి దాడులు, అదేవిధంగా నిన్న 5 గంటల పాటు డీజీపీ ఉండేది అదే గుంటూరు జిల్లాలో, ముఖ్యమంత్రి ఉండేది అదే గుంటూరు జిల్లాలో, ఉప ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి ఆఫీస్ ఉండేది అక్కడే, మంత్రులు నివాసాలు ఉండేది అదే గుంటూరు జిల్లాలో. దానికి కూతవేటు దూరంలో, ఆ డీజీపీ ఆఫీసు కూతవేటు దూరంలో ఇంత రాక్షస క్రీడగా జరుగుతూ ఉంటే ఒక్క పోలీస్ అధికారి స్పందించినటువంటి దాఖలాలు లేవు. సో మళ్ళీ కానీ ఈ పత్రికలు ఇష్టం వచ్చినట్టుగా రాస్తున్నటువంటి రాతలు. నేను సూటిగా అడుగుతా ఉన్నా, ఆంధ్రప్రదేశ్ని ఏ స్థాయికి తీసుకెళ్ళదలుచుకున్నారు? రాష్ట్రపతి గారిని మేము అడుగుతా ఉన్నాం, కేంద్రాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, రాష్ట్రపతి పాలన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టకపోతే ఈ రెడ్ బుక్ అరాచక పాలన ఇలానే కొనసాగుతూ ఉంటది. ఇలాగే కొనసాగితే అనేక మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని చంపేటటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉందని మాత్రం స్పష్టంగా చెప్తా ఉన్నాం.